ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఎటువంటి smart watch కొనుక్కోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడదాం. యాక్చువల్లీ మన ఛానల్లో మీరు చూసినట్టయితే నేను చాలా రకాల వాచెస్, స్మార్ట్ వాచ్ని అన్బాక్సింగ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో నాకు రెగ్యులర్గా వచ్చిన కామెంట్స్ ఏంటి అంటే, అన్న ఎటువంటి smart watch కొనాలి, దానికి సంబంధించి ఒక buying guide చెప్పమని అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే buying guide ఆధారంగా మీరు ఒక స్మార్ట్ వాచ్ని మీ అంతటా మీరు చూస్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఉన్నా సరే నేను దీనికి సంబంధించిన అంటే ఏ స్మార్ట్ వాచెస్ కొనుక్కోవాలి అనే దానికి సంబంధించిన లింక్స్ అనేవి మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. వీటన్నిటికి సంబంధించిన అంటే ఏది బెస్ట్, మీకు ఏ ప్రైస్ సెగ్మెంట్లో ఏది బెస్ట్ అనే దానికి సంబంధించిన డీల్స్ అయితే అక్కడ పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ గురించి మాట్లాడినట్టయితే నేను గమనించింది మీలో ఎక్కువ మంది, నేను ఇప్పుడు చేతికి smart watch పెట్టుకున్నాను. యాక్చువల్లీ సామ్సంగ్ వాచ్ 5 Pro మీలో చాలామంది అడుగుతూ ఉంటారు. సో అన్నది ఏం smart watch అని చెప్పేసి నన్ను అడుగుతూ ఉంటారు. సో వాళ్ళు అలా నన్ను అడగడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నేను గమనించింది దీని యొక్క డిజైన్, అంటే అది ఎలా కనిపిస్తుంది అనే దాని ఆధారంగానే చాలామంది ఏం smart watch అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ డిజైన్ అనేది ఒక్కొక్కరి ప్రిఫరెన్స్ అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చూడండి, ఒకటి కొంతమందికి బాక్స్ ఉండే smart watch నచ్చుద్ది, కొంతమందికి పెద్ద సైజు ఉండే smart watch నచ్చుద్ది, కొంతమందికి బాక్స్లోనే చిన్నగా ఉండే smart watch నచ్చుద్ది, దాని తర్వాత కొంతమందికి రౌండ్ షేప్లో ఉండే smart watch అనేది చిన్న సైజులో ఉంటే నచ్చుద్ది. ఓవరాల్ చూసుకున్నట్టయితే మరి ఈ డిజైన్ని ఇలానే ఉండాలి, ఇలాంటి డిజైన్ ఉండే smart watch కొనుక్కోవాలి అనేది అది ఒక్కొక్కరి అభిప్రాయాలను బట్టి మారిపోతుంటుంది. కొంతమందికి smart watch డైల్ అనేది పెద్దగా ఉండి ఆ డిజైన్ కూడా మనకు ట్రెడిషనల్ వాచెస్ ఉంటాయి చూసారా, అలా ఉంటే ఇష్టం ఉంటుంది. ఓవరాల్ చూసుకున్నట్టయితే smart watch అనేది ఇదే డిజైన్లో ఉండాలి అని రూల్ ఏం లేదు, అది ఒక్కొక్కరి ప్రిఫరెన్స్ అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి అది మారిపోతూ ఉంటుంది. మరి మీకు ఎలాంటి స్మార్ట్ వాచెస్ ఇష్టం అనేది మీరు కింద కామెంట్లో రావచ్చు. కొంతమందికి ఇలా యాపిల్ లాగా కనిపించేవి ఇష్టం ఉంటూ ఉంటాయి, కొంతమందికి సామ్సంగ్ లాగా కనిపించేవి ఇష్టం ఉంటూ ఉంటాయి. నేను చెప్పే డైల్ గురించి. సో నెక్స్ట్ ఇక మన డిజైన్ గురించి పక్క పెట్టినట్టయితే మనం ఒక smart watch కొనుక్కుంటున్నాము అంటే ఎస్పెషల్లీ ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాము అంటే పక్క దాని యొక్క బిల్డ్ క్వాలిటీ చూడాలి. అలా కాకుండా మీరు కొంచెం ఒక 2000 3000 కొనుక్కున్నారు అంటే దానిలో బిల్డ్ క్వాలిటీ చూడొద్దని కాదు, కాకపోతే మీరు 2000 3000 smart watch కొనుక్కున్నారంటే ఆబ్వియస్లీ దానిలో ఉండే బిల్డ్ క్వాలిటీ అనేది అంత బాగా రాదు. ఇక్కడ మీకు ప్లాస్టిక్ బిల్డ్ వస్తూ ఉంటుంది, ప్లాస్టిక్ ఫ్రేమ్ వస్తూ ఉంటుంది, మీకు కింద పడిపోతే ఈజీగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో అటువంటి స్మార్ట్ వాచెస్ మనకు చూడడానికి కనిపించేస్తూ ఉంటాయి. అదే మనం కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టాము అంటే దానిలో మనకి స్టెయిన్లెస్ స్టీల్ అని చెప్పేసి, అల్యూమినియం ఫ్రేమ్స్ అని చెప్పేసి, మెటల్ బాడీస్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ సామ్సంగ్ సంబంధించిన వాచ్ 5 Pro unboxing మీరు చూసినట్టయితే దీన్ని నేను డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్ల నుంచి కింద ఎత్తేసాను, దాంతోపాటు ఎక్కడ పడితే అక్కడ తాకిచ్చి చూశాను, అయినా కూడా దీని మీద డ్యామేజ్ అవ్వలేదు, దీనికి డ్యామేజ్ కాలేదు. దానికి రీజన్ ఏంటి అంటే దీనిలో వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్. సో మరి దీని ప్రైస్ ఎంత ఉంటుంది మనకు అంటే 45,000 నుంచి 50,000 మధ్యలో ఉంటుంది. సో మరి అంత డబ్బులు వీళ్ళు తీసుకున్నారు అంటే అవన్నీ ఫీచర్స్ వాళ్ళు ప్రొవైడ్ చేయాల్సిందే, అంటే ఎస్పెషల్లీ బిల్డ్ క్వాలిటీ పరంగా చెప్తున్నాను. సో మరి మనకు ఎక్కువ డబ్బులు పెడుతున్నాము అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు స్టెయిన్లెస్ స్టీల్, అల్యూమినియం ఇటువంటి ఫ్రేమ్స్ ఉండే వాటిని తీసుకోవడం బెస్ట్. ఇక స్ట్రాప్ గురించి మాట్లాడితే స్ట్రాప్స్లలో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాప్స్ వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు కొంచెం మెటల్ లాగా కనిపించే స్ట్రాప్స్ అనేవి కనిపించేస్తూ ఉంటాయి, కొన్ని సిలికాన్ స్ట్రాప్స్ కనిపించేస్తూ ఉంటాయి, ప్లాస్టిక్ స్ట్రాప్స్ కనిపించేస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ పెట్టుకోవడానికి కొన్ని బకెట్ లాంటివి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని స్మార్ట్ వాచెస్లలో మనం చేతికి పెట్టుకునేటప్పుడు అవి లోపటి వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది ఈ స్ట్రాప్ అనేది, కొన్ని కొన్ని బయటకే కనిపించేస్తూ ఉంటాయి. సో అవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లలో వస్తాయి. సో అది కూడా ఇక మన ప్రిఫరెన్సే. సో మరి దీనిలో ఏది కంఫర్ట్ అనేది కూడా ఇక అది మన ప్రిఫరెన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో మరి బకిల్ గురించి మాట్లాడినట్టయితే స్టార్టింగ్ సెట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది, అంటే మీరు వాచ్ కొన్న వెంటనే మీ చేతికి అడ్జస్ట్ చేసుకోవడమే కొంచెం కష్టం, దాని తర్వాత ఈజీగా ఉంటుంది. అదే మనం ఇటువంటి స్మార్ట్ వాచెస్ తీసుకున్నట్టయితే అంటే మనం డైరెక్ట్ చేతికి పెట్టుకునేటివి, సో ఇవైతే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ప్రతిసారి తీసి పెట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది, ప్రతిసారి మనం ఇట్లా పెట్టుకోవాలి కదా. కాకపోతే దీన్ని గురించి మాట్లాడినట్టు అంటే ఇట్లా బకిల్ టైప్ దాని గురించి మాట్లాడినట్టే చూడండి, ఇలా మనం ఒక బ్రాస్లెట్ లేకపోతే ఏదైనా ఒక కడం పెట్టుకుంటాం చూసారా, సో అలా ఈజీగా అయితే మనం దీన్ని ఇట్లా ఫిట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా అయితే చేతికి ఇది ఫిట్ అయిపోద్ది. కాకపోతే ఇటువంటివి అనేవి మనకు కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టే స్మార్ట్ వాచెస్లోనే చూడడానికి కనిపిస్తాయి. ఇక నెక్స్ట్ మనం స్మార్ట్ వాచెస్లో మెయిన్గా చూడాల్సింది ఏంటి అంటే డిస్ప్లే. ఇప్పుడు మనకు ఐపీఎస్ డిస్ప్లే తోటి కొన్ని దొరికే స్మార్ట్ వాచెస్ ఉంటాయి, దాని తర్వాత అమోలెడ్ డిస్ప్లే తోటి దొరికే స్మార్ట్ వాచెస్ ఉంటాయి. సో మరి ఐపీఎస్ డిస్ప్లే స్మార్ట్ వాచెస్ గురించి మాట్లాడినట్టయితే ఇక దీని బ్రైట్నెస్ అనేది అంత ఎక్కువ ఉండదు. ఎస్పెషల్లీ ఎండలో మనం వాచ్లో ఏదైనా టైం చూసుకోవాలి అన్నా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దాంతోపాటే ఆల్వేస్ ఆన్ డిస్ప్లే లాంటి ఫీచర్స్ చూడడానికి కనిపించవు. అదే మనం అమోలెడ్ డిస్ప్లే ఉండే స్మార్ట్ వాచెస్ గురించి మాట్లాడినట్టయితే ఓలెడ్ డిస్ప్లేస్ అన్నా అమోలెడ్ డిస్ప్లేస్ అన్నా అవే అనుకోండి. సో మరి వీటి గురించి మాట్లాడినట్టయితే ఇందులో మనకు ఆల్వేస్ ఆన్ డిస్ప్లే ఒకటి చూడడానికి కనిపిస్తుంది. దాంతోపాటు ఈ మధ్య స్మార్ట్ ఫోన్స్లో ఎలాగైతే బ్రైట్నెస్ పెంచుకుంటూ పోతున్నారు, నిట్స్ పెంచుకుంటూ పోతున్నారో, దీనిలో కూడా మనకు ఎక్కువ నిట్స్ ఉండే స్మార్ట్ వాచెస్ దొరుకుతాయి. అది ఎక్కువ నిట్స్ పెట్టారు అంటే ఆబ్వియస్లీ దాని ప్రైస్ అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్లీ వాచెస్లలో మనకు బ్రైట్నెస్ నిట్స్ అనేవి ఎక్కువ కనిపించేస్తుంటే అవుట్డోర్లో తీసుకువెళ్ళినప్పుడు విజిబిలిటీ అనేది బాగుంటుంది. ఎస్పెషల్లీ ఎండలో చూసేటప్పుడు మనకు కళ్ళకు వాచ్ అనేది ప్రాపర్ కనిపించాలి, ఇట్లా చేతి మనం పైకి ఎత్తినప్పుడు ఎండలో. సో అటువంటి వాటి కోసం మనము అమోలెడ్ డిస్ప్లే మీద ఆధారపడాల్సి ఉంటుంది. దాంతోపాటే బ్రైట్నెస్ నిట్స్ ఎక్కువ ఉండే డిస్ప్లేస్ మీద అయితే ఆధారపడాల్సి ఉంటుంది. సో అలా అని చెప్పేసి అన్ని ఎల్సీడీ డిస్ప్లేస్ బాగుండవని కాదు, అన్ని టీఎఫ్టీ డిస్ప్లేస్ బాగుండవని కాదు, కొన్ని కొన్ని వాచెస్లలో బ్రైట్నెస్ అనేది బాగానే ఉంటుంది. మనం అవుట్డోర్లో వాడినా కూడా మనకు ఎటువంటి ఇబ్బంది కలగదు. ఓవరాల్గా నేను మీకు చెప్పే సజెషన్ ఏంటి అంటే మనము అమోలెడ్ డిస్ప్లేస్ ఉండే వాచెస్ని ప్రిఫర్ చేస్తే మంచిది. చూసుకున్నట్టయితే మనం 5000 నుంచి ఎక్కువ డబ్బులు పెట్టుకుంటూ పోతూ ఉంటే డిస్ప్లే క్వాలిటీ అనేది మారుతూ ఉంటుంది, దాంతోపాటు నిట్స్ కూడా పెరుగుకుంటూ పోతూ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉండే డిస్ప్లేస్ దొరుకుతాయి. ఇక మీ బడ్జెట్ అనేది 3000 నుంచి 5000 ఆ ప్రైస్ సెగ్మెంట్లో అంటే మాత్రం అమోలెడ్ డిస్ప్లే కాకుండా ఎల్సీడీ డిస్ప్లేస్తో కూడిన వాచెస్ అయితే ఎక్కువగా దొరుకుతాయి. దాంతోపాటే ఇక వాచ్ కొనుక్కున్నాము అంటే నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే IP67 or 68 rating ఉండే స్మార్ట్ వాచెస్ని కొనుక్కోండి. దానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు మనం స్మార్ట్ వాచెస్ పెట్టుకున్నాము అంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయి వర్షాకాలం. దాంతోపాటు చాలామంది వాచ్ చేతుకున్న సంగతి మర్చిపోయి అన్నం తిన్న తర్వాత చేతులు కూడా కడుక్కుంటూ ఉంటారు. దాంతోపాటు కాళ్ళు చేతులు కూడా కడుక్కుంటూ ఉంటారు. సో అటువంటి టైంలో వాచ్ పాడవద్దు అన్న, దాని తర్వాత ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి వాచ్లు కనబడ్డాయంటే చేతులు పట్టుకుని రుక్కుతూ ఉంటారు, తీసుకెళ్ళి నీళ్ళలో పడేస్తారు. మరి మీ ఇంట్లో ఇటువంటి జరిగాయో లేదో కింద కామెంట్లో రాయండి. సో మొత్తానికి అటువంటి టైంలో మీ వాచ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే IP68 rating ఉండే వాచ్ని అయితే ప్రిఫర్ చేయండి. ఈ మధ్య చూసుకున్నట్టయితే ఎక్కువ రేటు అంటే ఒక 5,000 తర్వాత నుంచి మనం మాట్లాడినట్టయితే ఆబ్వియస్లీ ఈ IP68 రేటింగ్తో కూడిన smart watches దొరుకుతున్నాయి. కొన్ని కొన్ని స్మార్ట్ వాచెస్లలో కొన్ని ఫీచర్స్ ఇచ్చిన కారణంగా ఈ IP68ని తీసిస్తారు. సో అటువంటి అవసరం లేని ఫీచర్స్ బదులు IP68 rating ఉండే స్మార్ట్ వాచెస్ని కొనుక్కుంటేనే బెస్ట్ అని చెప్పేసి నా అభిప్రాయం. చాలామంది వాచెస్లలో కొన్ని సాఫ్ట్వేర్ ఫీచర్స్ కారణంగా కూడా వాచ్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వాచెస్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వాచ్లో SpO2 feature ఉందనుకోండి, ఈ వాచ్లో లేదనుకోండి, కాకపోతే దీనిలో IP rating ఉంది, దీనిలో SpO2 feature ఉంది. సో అటువంటప్పుడు చాలామంది ఈ బ్లడ్లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ అంటే SpO2 అందుకోసమే కదా, సో ఆ ఫీచర్ కోసమే IP rating ఉన్న వాచ్ని పక్కకు పెట్టేసి ఇటువంటి వాచ్ని తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకొక రీజన్ ఏంటి అంటే ఈ వాచ్లో GPS ఉంది, దాని తర్వాత SpO2 ఉంది, ఆ రెండు ఫీచర్స్ ఉన్న కారణంగానే ఒక 2-3 వేలు ఎక్కువ దొరుకుతుంది. ఇంకొక వాచ్లో అన్ని ఫీచర్స్ సేమ్ ఉన్నాయి, బిల్డ్ క్వాలిటీ సేమ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కాకపోతే దీనిలో మనకు ఇది SpO2 లేదు, దాని తర్వాత GPS లేదు, లేకపోతే అమెజాన్ అలెక్సా లాంటి ఫీచర్స్ లేవు, అయినా కూడా ఇది తక్కువకు దొరుకుద్ది అని అనుకున్నప్పుడు నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఈ SpO2 features అయినా కానివ్వండి, ఈ GPS ఫీచర్లు అయినా కానివ్వండి, మనం డే టు డే లైఫ్ యూసేజ్లో వాడం. ఏదో కొత్త మురిపంలో ఒకసారి టచ్ చేస్తాం, రెండుసార్లు టచ్ చేసి చూస్తాం తప్పిస్తే వాటిని అంతా యూజ్ చేయం. కాబట్టి నేను చెప్పదలుచుకున్న అదేంటి అంటే డబ్బులు ఎక్కువ పెట్టినప్పుడు ఆ ఫీచర్ దొరుకుతున్నాయి అని అనుకున్నప్పుడు అటువంటి వాచెస్ని స్కిప్ చేసేసి సేమ్ బిల్డ్ క్వాలిటీ తోటి మంచి డిజైన్లో దొరికే స్మార్ట్ వాచ్ని తక్కువకు దొరికితే కొనుక్కోవడం బెస్ట్. ఇంకొక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మెడికల్ డివైస్ లాగా ఈ స్మార్ట్ వాచెస్ని యూజ్ చేయకూడదు, లేకపోతే అంత రిజల్ట్ రాదు అని చెప్పేసి ప్రతి ఒక్క వాచ్ కంపెనీ వాళ్ళ డబ్బా మీద మెన్షన్ చేసి పెడుతుంది. అంటే ఇప్పుడు మన వాచ్లో, ఇప్పుడు ఈ వాచ్ గురించి మాట్లాడినట్టయితే ఇందులో మనకు హార్ట్ రేట్ వస్తుంది, దాంతోపాటు SpO2 వస్తుంది. సో ఇటువంటివన్నీ నెంబర్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ మనకు 100% అక్యురేట్గా రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం బీపీ చెక్ చేసుకోవడానికి బీపీ మెషిన్స్ యూస్ చేస్తూ ఉంటాం, ఆక్సిమీటర్ లాంటివి యూస్ చేస్తూ ఉంటాం చూసారా. సో దాని అక్యురసీతో పోల్చుకున్నట్టయితే ఈ smart watch యొక్క అక్యురసీ అనేది 100% ఉండదు అని చెప్పేసి స్మార్ట్ వాచెస్ కంపెనీసే చెప్తూ ఉంటాయి. సో ఇప్పుడు అలా అని చెప్పేసి ఇది మొత్తం డమ్మీ అని కాదు. ఇప్పుడు నేను ఆల్రెడీ చాలాసార్లు ట్రై చేసి చూశాను, మా ఇంట్లో ఉండే బీపీ మిషన్కి దీనికి ఆ పల్స్ ఏదైతే ఉంటుందో సేమ్ టు సేమ్ వచ్చింది. అలా అని చెప్పేసి అన్ని వాచెస్లలో ఇలా వస్తాయని మనం చెప్పడానికి లేదు. ఒకవేళ మీ ఇంట్లో పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మాటి మాటికి బీపీ చూడాల్సి వస్తుంది, దాంతోపాటు వాళ్ళ బ్లడ్లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ చూడాల్సి వస్తుంది అనుకున్నప్పుడు మనం ఈ స్మార్ట్ వాచెస్ మీదనే డిపెండ్ అయ్యి సో వాళ్ళ హెల్త్ కండిషన్ని ట్రాక్ చేయడానికి లేదు. సో అటువంటి పేషెంట్స్ ఉన్నప్పుడు మాత్రం పక్కా మీరు ఈ వాచ్ని కూడా యూజ్ చేయండి. దాంతోపాటు మెడికల్ గ్రేడ్ మిషన్స్ ఉంటాయి చూసారా, వాటిని యూజ్ చేసుకోవడం బెస్ట్. మొత్తం దీని మీదనే డిపెండ్ అవ్వడం మంచిది కాదు అని చెప్పేసి నా ఉద్దేశం. నెక్స్ట్ మీరు ఒకవేళ తక్కువ బడ్జెట్ smart watch కొనేటప్పుడు ఇంకొకటి గమనించాల్సింది ఏంటి అని అంటే నేను ఎక్కువగా ఫేస్ చేసిన ప్రాబ్లం, నేను చాలా స్మార్ట్ వాచెస్ని అన్బాక్సింగ్ చేస్తూ ఉంటాను కదా, దానిలో తక్కువ బడ్జెట్ ఉండే స్మార్ట్ వాచెస్ని అయితే ఎక్కువగా అన్బాక్సింగ్ చేస్తూ ఉంటాను. దానిలో కొన్ని కొన్ని స్మార్ట్ వాచెస్లో నాకు అనిపించింది ఏంటి అని అంటే ఈ పేరింగ్ అంత తొందరగా అవ్వవు. ఇక మనం దీనిలో ఎప్పుడో స్కాన్ చేసిన తర్వాత ఎప్పుడో మనకు వాచ్లో చూపిస్తూ ఉంటుంది దానికి సంబంధించిన నేమ్ అనేది. సో అలా మనకు ఈ పేరింగ్ సమస్యలు ఉండనటువంటి స్మార్ట్ వాచెస్ని చూస్ చేసుకోవడం బెస్ట్. నెక్స్ట్ మనకు యాప్ సపోర్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకొని స్మార్ట్ వాచెస్ని కొనుక్కోవాలి. అంటే కొన్ని కొన్నిసార్లు మనకు స్మార్ట్ వాచ్లో చాలా రకాల యాప్స్ని ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ప్రొవైడ్ చేసే వాచ్లు చాలానే ఉంటాయి. కాకపోతే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టాలనుకోండి. ఇక మనము తక్కువ బడ్జెట్ వాచెస్ గురించి మాట్లాడితే ఆల్రెడీ కొన్ని ప్రీ ఇన్స్టాల్డ్ యాప్సే దీనిలో వస్తూ ఉంటాయి. ఇక వాచ్ ఫేసెస్ గురించి మాట్లాడినట్టయితే ఈ మధ్య ప్రతి ఒక్క వాచ్ కంపెనీ ఎక్కువ వాచ్ ఫేసెస్నే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. ఒకప్పటి గురించి మాట్లాడినట్టు దాన్ని ఎక్కువ వాచ్ ఫేసెస్ వచ్చేవి కాదు, కాకపోతే ఇప్పుడు చాలా ఎక్కువ వాచ్ ఫేసెస్నే ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ డిస్ప్లే అనేది ల్యాగ్ అవుతుందా లేదా అనేది అయితే చూడాలి. అంటే మన టచ్ రెస్పాన్స్ అనేది అంత బాగుండదు. మనము ప్రెస్ చేసిన వెంటనే ఫాస్ట్గా మూవ్ అవ్వని స్మార్ట్ వాచెస్ చాలానే ఉంటాయి. మరి వాటి బడ్జెట్ గురించి మాట్లాడినట్టయితే ఎక్కువనే ఉంటుంది, 5,000 నుంచి ఎక్కువనే తీసుకుంటూ ఉంటారు. కాకపోతే స్క్రీన్ అనేది ల్యాగ్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకు 4,000 3,000 బడ్జెట్ స్మార్ట్ వాచెస్ కూడా ఎటువంటి ల్యాగ్ లేకుండా చాలా బాగా పర్ఫామ్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక మేజర్ పాయింట్ ఉంది, బ్యాటరీ బ్యాకప్. సో మరి వాచ్ అయితే కొనుక్కుంటున్నాము, ఆ వాచ్కి మాటి మాటికి ఛార్జింగ్ పెట్టుకునే సమస్యలు అయితే కొన్ని వాచెస్లలో ఉంటాయి, ఎక్కువ డబ్బులు పెట్టినా కూడా. ఎస్పెషల్లీ నేను సామ్సంగ్ గ్యాలక్సీ వాచ్ 4 స్మార్ట్ వాచ్ని వాడాను చాలా రోజుల పాటు, 1 డే బ్యాటరీ బ్యాకప్ ఇస్తే. దానికి రీజన్ ఏంటి అంటే దానిలో ఉండే ఫీచర్స్ అనేవి అలా ఉంటాయి మనకు. సో మరి ఆ ఫీచర్స్ ఎన్ని ఎక్కువ పెరుగుతూ ఉంటే మనకు బ్యాటరీ లైఫ్ అనేది అంత తక్కువ వస్తుంది. దాంతోపాటు కంపెనీ వాళ్ళు కొన్ని కొన్ని ఇప్పుడు దీనిలో 20 డేస్ బ్యాటరీ బ్యాకప్ వస్తుందని చెప్పేసి అన్నారనుకోండి. సో వాళ్ళు చెప్పేది ఐడియల్ కండిషన్స్లో, అంటే మీరు దీనిలో బ్రైట్నెస్ అనేది వాళ్ళు చెప్పేది 50% పెట్టుకొని చెప్తూ ఉంటారు. దాంతోపాటు వైబ్రేషను, మిగతా యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొన్ని కండిషన్లో వాడినప్పుడు మాత్రమే అన్ని డేస్ బ్యాటరీ బ్యాకప్ వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు తీసుకొచ్చుకొని వాడితే, మీరు కొనుక్కొని వాడితే అన్ని డేస్ రాదు మీకు, ఎందుకంటే మనం బ్రైట్నెస్ అనేది పెంచుకుంటాం, దాంతోపాటే డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. అటువంటప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో మనం సగం బ్యాటరీ బ్యాకప్ని అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నేను వాడే సామ్సంగ్ గురించి మాట్లాడితే, సామ్సంగ్ వాచ్ 5 ప్రో గురించి మాట్లాడితే దీనిది 2 రోజుల వరకు అయితే బ్యాటరీ బ్యాకప్ నాకు వస్తుంది. సో మరి ప్రీవియస్ దాంతో పోల్చుకున్నట్టయితే బెటర్ అని చెప్పేసుకోవచ్చు. అలానే యాపిల్ గురించి మాట్లాడినట్టయితే యాపిల్ స్మార్ట్ వాచెస్ ఉంటాయి, వాటి గురించి మాట్లాడినట్టయితే అవి కూడా అంతే, దాదాపుగా ఇవే ఒక 1 or 2 days battery backup అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. దాంతోపాటు ఈకో సిస్టమ్ అనేది కూడా ఉంటుంది. సో అది కూడా మనం పెద్ద పెద్ద వాచెస్లోనే చూస్తూ ఉంటాం. సో మరి ఫ్రెండ్స్, ఇన్ని స్మార్ట్ వాచెస్ ఉన్నాయి కదా మార్కెట్లో, మరి ఇన్ని స్మార్ట్ వాచెస్లలో ఏ స్మార్ట్ వాచెస్ని డబ్బులు కౌంట్ చేయకుండా, అంటే మీకు డబ్బులు అనేది మ్యాటర్ కాదు అని అనుకున్నప్పుడు ఏది కొనుక్కోవచ్చు అంటే యాపిల్ వాచ్. దానికి నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే యాపిల్ వాచ్ అనేది చాలామంది ప్రాణాలను కాపాడిన సందర్భాలు ఉన్నాయి మనకు. సో దానిలో మనకు వాయిస్ కమాండ్ ద్వారా ఎదుటి వాళ్ళకి కాల్ చేయడమైనా కానివ్వండి, క్రాష్ డిటెక్షన్ అయినా కానివ్వండి, దాంతోపాటు ఈసీజీ లాంటి ఫీచర్స్, ఇవన్నీ దాని ప్లస్ పాయింట్స్ అని చెప్పేసుకోవచ్చు. కాబట్టి దాన్ని పెట్టుకోవచ్చు. దాని తర్వాత యాపిల్ గురించి కాకుండా మనం వేరే సైడ్ వచ్చినట్టయితే, వేరే ఓఎస్ సైడ్ గురించి వచ్చినట్టయితే శాంసంగ్ సెకండ్ ప్రిఫరెన్స్. దాని తర్వాత అమేజ్ఫిట్కి సంబంధించిన వాచెస్ అనేవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ నాయిస్ వాచెస్ అనేవి బాగుంటాయి. ఇక ఇంకా మీరు తక్కువ బడ్జెట్లో చూసుకున్నట్టయితే రియల్మీ వాళ్ళు, రెడ్మీ వాళ్ళు, మన రియల్మీ వాళ్ళ ఇంకొక డిజో కంపెనీకి సంబంధించిన smart watches, నెక్స్ట్ జిబ్రానిక్స్ వాళ్ళు కూడా కొన్ని మంచి smart watches తీసుకొస్తున్నారు, ట్యాగ్ వాళ్ళు తీసుకొస్తున్నారు, బోట్ వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇవన్నీ మనకు ఒకవేళ 10,000 లో బడ్జెట్లో అయితే ఇవి కూడా మనకు మంచి మంచి ఫీచర్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. దాంతోపాటు ఒక్క పాయింట్ గురించి నేను మాట్లాడడం మర్చిపోయాను, అదేంటంటే బ్లూటూత్ కాలింగ్. మరి చూసుకున్నట్టయితే అన్ని మొబైల్ కంపెనీస్ అనేవి తక్కువ బడ్జెట్లో 5,000 లో బడ్జెట్లో కూడా మనకు బ్లూటూత్ కాలింగ్ ఫీచర్ని ప్రొవైడ్ చేస్తున్నాయి. సో ఒకప్పుడు ఇది ప్రీమియం ఫీచర్ ఉండే, ఇప్పుడు అంత కామన్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు అయితే ఈ ఫీచర్ అనేది అంత యూస్ఫుల్ అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అంటే మనము కాల్ని బైక్ నడిపేటప్పుడు, కార్ నడిపేటప్పుడు కాల్ని లిఫ్ట్ చేయడం, కట్ చేయడం అటువంటి వరకు అయితే ఓకే. కాకపోతే నేను వాచ్ని యూజ్ చేసేస్తే కాల్ మాట్లాడతాను అని అనుకుంటూ ఉంటాను చూసారా. సో అది మనం చెయ్యం. కొత్త మురిపంలో మోజ్ కోసం కొనుక్కుంటాం, కాకపోతే హాయ్ ఎలా ఉన్నావు అని వాడు మాట్లాడినప్పుడు ఇట్లా పెట్టుకోవడం, నాయిస్ ఉన్నప్పుడు చెప్తున్నాను. సో అదంతా మనకు చాలా కష్టంగా ఉంటుంది. సో అలా చూసుకున్నట్టయితే బ్లూటూత్ కాలింగ్ వేస్ట్ అని కాదు, మీరు డైరెక్ట్ దీంతో కాల్ మాట్లాడతారు అని అనుకోవడం ఏదైతే ఉంటుందో అంత కరెక్ట్ కాదు. అంటే మీకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది, నేను ఇంతకుముందు చెప్పినట్టు మీ మొబైల్ మీకు యాక్సిడెంట్ జరిగింది, మొబైల్ ఏనో కింద పడిపోయింది అనుకోండి, సో అటువంటప్పుడు మనకు పనిచేస్తుంది. మొత్తం చెప్పాల్సుకునేది ఏంటి అంటే ఫోన్ పని ఫోనే చేస్తుంది, వాచ్ పని వాచ్ చేస్తుంది. ఫోన్లో మాట్లాడినంత క్లారిటీ దీనిలో రాదు, మీకు ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇట్లా మాట్లాడి వాళ్ళు చెప్పింది ప్రాపర్ వినిపించకపోతే చెవులో పెట్టుకుంటూ ఉంటారు చూసారా. సో అటువంటప్పుడు అయితే ఇబ్బంది కలుగుద్ది. ఒకవేళ మీరు హెడ్సెట్ వాడతారు, ఇయర్ బడ్స్ వాడతారు అని అనుకునే వాళ్ళకైతే డైరెక్ట్ ఇక్కడ నుంచి కాల్ లిఫ్ట్ చేసేసి మనం అది పెట్టుకొని మాట్లాడతారంటే మాత్రం నో ప్రాబ్లం. సో ఇది ఫ్రెండ్స్, మరి నేను చెప్పదలుచుకున్న పాయింట్స్ అనేవి మీకు అర్థమని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మరి వీడియో అయితే లెంత్గా అయిపోయింది, కాకపోతే అన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి తప్పలేదు. దాంతోపాటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మరి ఏ వాచ్ బెస్ట్ రియల్మీలో, రెడ్మీలో, డీజోలో, అమేజ్ ఫిట్లో, దాంతోపాటు నేను ఇంతకుముందు చెప్పినట్టు శాంసంగ్లో, యాపిల్లో, వీటన్ని సంబంధించిన లింక్స్ అనేవి అన్నీ నేను టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.